హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ నితీష్ రెడ్డి. మీలో ఎవరైనా మీ ఇంటికి సోలార్ని పెట్టించుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో అయితే సదరన్ గ్లోబల్ ఎనర్జీ వారు బిల్డ్ చేసిన కొన్ని సోలార్ ప్రాజెక్ట్స్ని అయితే చూద్దాము. ఈ కంపెనీ వారు వచ్చేసి roof top solar, solar street lighting, పొలాలకి solar fencing, solar water heaters, ఇంకా మరికొన్ని సోలార్ ప్రాజెక్ట్స్ని అయితే చేస్తున్నారు. వీరికి ఉన్న బ్రాంచెస్ వచ్చేసి నెల్లూరు, అనంతపూర్, విశాఖపట్నం. హెడ్ ఆఫీస్ వచ్చి విజయవాడలో ఉంది. ఇప్పుడు మన ముందు ఉన్న బిల్డింగ్కి వచ్చి యాభై రెండు కిలో వాట్ల ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ని అయితే ఫిట్ చేస్తున్నారు. ఇవి మొత్తము వాల్ మౌంటెడ్ సోలార్ ప్యానెల్సే ఈ బిల్డింగ్కి ప్లేస్ చేసిండేది. ఇప్పుడు మన ముందు ఉన్న ఈ Solar Power System వచ్చేసి twenty eight kilo watts on grid power system అండి. ఒక అపార్ట్మెంట్కి అయితే ఫిట్ చేస్తున్నారు ఈ సోలార్ పవర్ సిస్టమ్ని. సోలార్ పవర్ సిస్టంలో మనకి రెండు రకాల వ్యూ అయితే ఉన్నాయండి. మొదటిది ఆన్ గ్రిడ్, రెండవది ఆఫ్ గ్రిడ్. మొదటిది ఈ ఆన్ గ్రిడ్ ఏంటంటే మనకి కావాల్సిన కరెంట్ని అయితే తీసుకొని మిగిలి ఉన్న ఎక్స్ట్రా కరెంట్ని అయితే ఇది గ్రిడ్కి ఎక్స్పోర్ట్ చేస్తుంది. మనం ఎక్స్పోర్ట్ చేసిన కరెంట్కి కూడా మనకి గవర్నమెంట్ దగ్గర నుంచి అయితే డబ్బులు రిటర్న్ వస్తాయి. తర్వాత ఆఫ్ గ్రిడ్. ఈ ఆఫ్ గ్రిడ్ ఏంటంటే పూర్తిగా బ్యాటరీ ఆపరేటెడ్ అండి. గవర్నమెంట్కి అయితే మనం ఎటువంటి కరెంట్ని ఎక్స్పోర్ట్ చేయము, మొత్తం కరెంట్ని అయితే బ్యాటరీస్లో స్టోర్ చేసుకొని మనమే యూస్ చేసుకుంటాము. ఇదే ఆఫ్ గ్రిడ్ అంటే. ఈ కంపెనీ వారు ఇన్స్టాల్ చేసే ప్యానెల్స్ వచ్చేసి మార్కెట్లో టాప్ త్రీలో ఉన్న ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వారంటీతో వచ్చే ప్యానెల్స్ని వీళ్ళు అయితే ఇన్స్టాల్ చేస్తున్నారు. మనమైతే ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఛార్జింగ్ పాయింట్ కూడా ఫిట్ చేసుకోవచ్చు ఈ సోలార్ సిస్టమ్స్తో. ఈ అపార్ట్మెంట్కి ఫిట్ చేస్తున్న twenty eight kilo watts solar power సిస్టమ్కి అయితే ఇక్కడ మొత్తము ఐదు వాల్ మౌంటెడ్ ఇన్వర్టర్స్ని ఫిట్ చేస్తున్నారు. మనకైతే సోలార్ నుంచి డీసీ కరెంట్ అయితే వస్తుంది. ఈ ఇన్వర్టర్స్ వచ్చేసి డీసీ నుంచి ఏసీ కరెంట్కి అయితే మారుస్తుంది. చూడండి, మొత్తము ఐదు ఇన్వర్టర్స్ అయితే ఫిట్ చేస్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టంలో ఉన్న ముఖ్యమైన వస్తువు వచ్చేసి బై డైరెక్షనల్ మీటర్. ఈ బై డైరెక్షనల్ మీటర్ ఏం చేస్తుందంటే మనం పగులు గ్రిడ్కి ఎక్స్పోర్ట్ చేసిన కరెంట్ని లెక్కేస్తుంది. అదేవిధంగా రాత్రి మనం గ్రిడ్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్న కరెంట్ని కూడా క్యాలిక్యులేట్ చేస్తుంది. మంత్ ఎండ్ కల్లా ఓవరాల్గా మనం గవర్నమెంట్కి ఎన్ని యూనిట్స్ ఎక్స్పోర్ట్ చేసాము, మనం గవర్నమెంట్ నుంచి ఎన్ని యూనిట్స్ ఇంపోర్ట్ చేసుకున్నాము, ఇది క్యాలిక్యులేట్ చేసి అయితే మనకి మంత్లీ బిల్ అయితే జనరేట్ చేస్తుంది ఈ బై డైరెక్షనల్ మీటర్ అనేది.
ఈ సదరన్ గ్లోబల్ ఎనర్జీ కంపెనీ వారు బిల్డ్ చేసిన నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి ఇదేనండి. ఒక హాస్పిటల్ మీద అయితే షెడ్ మీద ఈ సోలార్ ప్యానెల్స్ని ఫిట్ చేస్తున్నారు. ఈ పవర్ సిస్టమ్ కెపాసిటీ వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ కిలోవాట్స్. ఇది కూడా ఆన్ గ్రిడ్ సోలార్ పవర్ సిస్టమే. చూడండి, ప్యానెల్స్ మొత్తము పైన షెడ్ మీద అయితే ఫిట్ చేస్తున్నారు ఇలా. ఈ హాస్పిటల్లో ఉన్న sixteen point five kilowatts solar power సిస్టమ్కి అయితే ఈ టూ వాల్ మౌంటెడ్ ఇన్వర్టర్స్ని ఫిట్ చేస్తున్నారు ఇక్కడ. ఈ కంపెనీలో వెల్ ట్రైన్డ్ మరియు ఎక్స్పీరియన్స్ ఉన్న ఇరవై ఐదు మంది ఎంప్లాయీస్ అయితే ఉన్నారు. నెక్స్ట్ ఇప్పుడు మన ముందు ఉన్న సిస్టమ్ వచ్చేసి ఇది ఆఫ్ గ్రిడ్ పవర్ సిస్టమ్కి సంబంధించింది. దీని కెపాసిటీ వచ్చేసి ఎయిట్ కిలోవాట్స్. మొత్తం ఎనిమిది బ్యాటరీలు అయితే ఉన్నాయండి. ఒక్కో బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఏహెచ్ అయితే ఉంది. ఫ్రెండ్స్, చూసారు కదా నెల్లూరులో సదరన్ గ్లోబల్ ఎనర్జీ వారు బిల్డ్ చేసిన సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ గురించి. మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thanks for watching this video.